వచ్చే ఐదేళ్లలో కుప్పంతో పాటు రాష్ట్ర ప్రజల రుణం తీర్చుకుంటారని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అహంకారంతో విర్రవీగిన వైకాపాను ప్రజలు చిత్తుచిత్తుగా ఓడించారని గుర్తు చేశారు. హంద్రీనీవా కాల్వ పనులు పరిశీలించిన ఆయన సినీ తరహాలో గత ప్రభుత్వం చేసిన డ్రామాను ప్రస్తావించారు. సీఎం అయ్యాక తొలిసారి సొంత నియోజకవర్గ పర్యటనకు వచ్చిన చంద్రబాబుకు నేతలు, కార్యకర్తలు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
అరాచక వైకాపా ప్రభుత్వాన్ని నేలకు దించడానికి జట్టుకట్టిన తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమికి చరిత్రాత్మక విజయం అందించిన ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. వైకాపా పాలన కొనసాగితే భవిష్యత్తు ఉండదని ప్రజలు భయపడ్డారని, అందుకే ఉద్యోగులు, యువత, మహిళలు సహా అన్ని వర్గాల వారు కూటమికి మద్దతుగా నిలిచారని హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రసంగం మొదలవకానే కాసేపు వర్షం కురిసినా ప్రజలెవరూ కదలకుండా శ్రద్ధగా ఆయన మాటలు ఆలకించారు. చంద్రబాబు పట్ల అభిమానాన్ని చాటుకున్నారు.
కుప్పంలో ఉండే ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. పదకొండు సీట్లే గెలిచారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే విర్ర వీగితే ఇదే గతి పడుతుందని ప్రజలు నిరూపించారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ ఎన్నిక ద్వారా రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని తిరగా రాయబోతున్నామని మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను కేబినెట్ లో పదిహేడు మంది కొత్త వాళ్ళని మొదటిసారిగా మినిస్టర్లు చేసుకున్నాం. ఏడు మంది అయితే మొదటిసారి ఎమ్మెల్యేలు, మొదటిసారి మినిస్టర్లు. అందులో రామ్ ప్రసాద్ రెడ్డి రాజమన రాయచోటి నుంచి మొదటిసారి గెలిచాడు. మొదటిసారి ఎమ్మెల్యేనే కాకుండా మంత్రి చేశామంటే యువతకు తెలుగుదేశం పార్టీ ఇచ్చే ప్రాధాన్యతని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సామాజిక న్యాయానికి పెద్దపీట వేశాం. ఎనిమిది మంది కేబినెట్ మంత్రులుగా బీసీల్ని పెట్టాం. ఇది ఒక చరిత్ర.
ఐదేళ్లలో కుప్పంను మోడల్ మున్సిపాలిటీగా తయారు చేస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. వీలైనంత త్వరగా విమానాశ్రయం తీసుకొచ్చి ఎయిర్ కార్గో ద్వారా ఇక్కడి పంటల్ని విదేశాలకు పంపిస్తామని భరోసా ఇచ్చారు. మెగా డీఎస్సీ ద్వారా పెద్ద ఎత్తున టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నామని చెప్పారు. జగన్ బొమ్మ తీసేసి రాజముద్రతో మళ్లీ పట్టాదారు పాస్ పుస్తకాలిస్తామని వెల్లడించారు.
ప్రమాణ స్వీకారం చేస్తానే పోలవరం పోయాను, అమరావతికి వెళ్ళాను, అసెంబ్లీ సమావేశాలు పెట్టుకున్నాం, కేబినెట్ సమావేశం పెట్టుకున్నాం. తర్వాత నాకు ప్రత్యక్ష దేవుళ్ళైన కుప్పం దేవుళ్ళని కలవడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడి నుంచి ప్రజాక్షేత్రానికి వెళతాను, అన్ని విధాలా అభివృద్ధి చేస్తాను. జీవితంలో ఎప్పుడూ చూడలేదు పంతొమ్మిది ఇరవై నాలుగు. అది ఒక పీడ కల, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
ఎన్టీఆర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నా, ఎవడైనా కుప్పంలో రౌడీజం చేశారో చేస్తారు, అదే కడపటి రోజు అవుతుంది మీకు, జాగ్రత్త. సంక్షేమానికి పెద్దపీట వేస్తాం, అభివృద్ధి పరిగెత్తిస్తాం. దానికి నమూనాగా ఈ కుప్పం నియోజకవర్గాన్ని తయారు చేస్తారని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక మోడల్ మున్సిపాలిటీగా ఈ కుప్పాన్ని తయారు చేస్తాం. ఔటర్ రింగ్ రోడ్ వేస్తాం, టౌన్ లేక్ అన్ని రోడ్లు వేస్తాం. వీలైనంత తొందరలో కుప్పంలో విమానాశ్రయం కూడా వస్తుంది. ఇక్కడి నుంచి మనం పండించిన కూరగాయలు ఎయిర్ కార్గో ద్వారా విదేశాలకు కూడా పంపించే ఏర్పాట్లు చేసే ఆలోచన చేస్తున్నాను.
సభకు ముందు శాంతిపురం మండలం జల్లిగానిపల్లెలో అర్ధంతరంగా నిలిచిపోయిన హంద్రీనీవా పనుల్ని ముఖ్యమంత్రి పరిశీలించారు. వైకాపా ప్రభుత్వ హయాంలో ఆగిపోయిన పనుల వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం చిన్నారిదొడ్డి గ్రామంలోనూ హంద్రీనీవా కాలువలు సీఎం చూశారు.
శ్రీశైలం నుంచి ఏడు వందల ముప్పై కిలోమీటర్లు నేను ఆ రోజు వీకోట వరకు నీళ్లు తీసుకొచ్చాను. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఐదు కిలోమీటర్లు తీసుకొచ్చారు నీళ్లు. సినిమా షూటింగ్లు వేశారు చూశారా తమ్ముళ్ళు? ఆ రోజు సెట్టింగ్లు పెట్టి ట్రాక్టర్లో నీళ్లు తీసుకొచ్చి నీళ్లు కాలువలో పోసి సీఎం పోతానా అవి కూడా బిరక్కెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. కాంట్రాక్టర్ల పైన ఉండే ప్రేమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రైతుల పైన లేదు. హంద్రీ నీవా నీళ్లు వస్తాయి, అన్ని చెరువులు నింపుతాం.
సీఎం పదవి చేపట్టాక తొలిసారి కుప్పంకు వచ్చిన చంద్రబాబుకు ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. బెంగళూరు నుంచి హెలికాప్టర్లో కుప్పం చేరుకున్న ఆయన అక్కడి నుంచి రోడ్డు మార్గంలోకి రాగానే పార్టీ శ్రేణులు, స్థానికులు అపూర్వ స్వాగతం పలికారు. అడుగడుగునా వాహన శ్రేణిపై పూల వర్షం కురిపించారు.